నమస్తే మేడం.
Manikyarao గారు, మొత్తంగా జగన్మోహన్ రెడ్డి గారు వ్యాఖ్యల్ని నిన్న చంద్రబాబు నాయుడు గారు ఏదో చెప్పారు. కాకపోతే ఇక్కడ ప్రతిపక్ష నాయకుడిగా ఆయన వంతు పాత్ర ఆయన పోషించడం తప్పు ఉంటుందంటారా?
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో విజయవాడ ప్రాంతంలో మునుపెన్నడూ చూడని విధంగా వరదొచ్చి వరదలో అనేక మంది చిక్కుకొని రోడ్లు మొత్తం కూడా ధ్వంసమైపోయి ఇళ్లలోకి నీరు వచ్చి వరద చేరి ఆహారం అందక వాళ్ళకి నీళ్లు అందక అందరూ కూడా ఆవేదనతో మిగిలి ఉన్నటువంటి టైంలో జగన్మోహన్ రెడ్డి బురద రాజకీయాలు చేయటానికి విషపూరితంగా అక్కడికి వచ్చినటువంటి పరిస్థితి కనపడుతోంది. మొదటి రోజు ఇతను ఎక్కడా కనపడలేదు. మొదటి రోజు శవ రాజకీయాలు, సమాధి రాజకీయాలు చేయడానికి ఇడుపులపాయ వాళ్ళ నాన్నగారి సమాధి దగ్గరికి వెళ్ళిన పరిస్థితి కనపడతా ఉంది. అప్పటికే వరదలు ముంచెత్తింది. చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఎప్పుడు ఎక్కడ వరదలు వచ్చినా, బీభత్సాలు జరిగినా, ఆపత్కాల పరిస్థితులు ఏర్పడినా చంద్రబాబు నాయుడు గారు అత్యంత వేగంగా స్పందిస్తారు. ఒక చిన్న పిల్లోడు లాగా ఆయన ఇమిడిపోయి ఆయన సహాయక చర్యల్లో పాల్గొంటారు. ఆయన మొదటి నుంచి నేర్చుకున్నటువంటి పరిస్థితి. ఆయనకి డెబ్బై ఐదు సంవత్సరాలు ఈ రోజు నడుముల్లోతు నీళ్ళల్లో అక్కడ గుంటుందో గొయ్యుందో మేనవలుందో తెలియనటువంటి పరిస్థితుల్లో ఆయన వెళ్ళి అక్కడ తిరుగుతా ఉంటే జగన్మోహన్ రెడ్డి ఎందుకు వెళ్ళలేదండి? సమాజ రాజకీయాల మీద ఎందుకు దృష్టి పెట్టాడు? ఓకే, నిన్న వెళ్ళాడు, ఏదో పిచ్చి కోతలు కూర్చొచ్చి కూర్చొచ్చాడు. ఈ రోజు ఉన్నాడా? జగన్మోహన్ రెడ్డి వరదలు వస్తే ఏమనుకున్నాడంటే ఇంట్లో కూర్చొని తెలుసుకుందాం అనుకున్నాడు. ఇక లేదు, ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుంది అనుకుంటే హెలికాప్టర్ లో వెళ్ళి ఆ దాన్ని ఏరియల్ సర్వే ద్వారా చూడాలనుకున్నాడు. ఆయన మనస్తత్వం అది. చంద్రబాబు నాయుడు గారి మనస్తత్వం ఏంటి? నేను ప్రజల దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళ వాళ్ళ కష్ట నష్టాలు తెలుసుకోవాలి, నేను వెళ్ళటం వల్ల అధికారులు తప్పనిసరిగా వస్తారు, అధికారులు ఎక్కడైనా అలసత్వం చేస్తే వాళ్ళ చేత పని చేయించవచ్చు అనేది ఆయన తత్వం. నీ తత్వం జగన్మోహన్ రెడ్డి తత్వం పనికిమాలిన తత్వం, ప్రజలకు ఉపయోగపడే తత్వం కాదు, సహాయం చేసే గుణం కాదు. చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో కూర్చునేటువంటి తత్వం కాదు. ఆయన ఎప్పుడు సహాయం చేయాలనుకుంటాడు, ఎక్కడికైనా ఎంత కష్టకాలమైనా కష్ట పరిస్థితులున్నా వెళ్ళాలనుకుంటాడు. నీ పని కట్టి మాలిన తత్వాన్ని కష్టపడి పనిచేసే వాళ్ళని విమర్శించడం ఎందుకు? ఇంకా ఐదు సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి ఏం పనులు చేయించాడు? ఈ అధికారుల చేత అవినీతి చేయించాడు, ఈ అధికారుల చేత తప్పులు పనులు చేయించాడు, ఈ అధికారుల చేత సొంత పనులు చేయించుకున్నాడు, ఈ అధికారుల చేత డబ్బులు మోట్లేయించుకున్నాడు.
రైట్.
ఏం మాట్లాడుతున్నారండి? ఎంత చిల్లరగా మాట్లాడుతూ ఉన్నారు. ఆ బుడమేరుకు సంబంధించి గేట్లు ఎత్తేసారంట. బుడమేరు ఎక్కడ పుట్టింది, ఎక్కడ కలిసింది, దాని యొక్క ప్రవాహ నీటి ప్రవాహ ప్రాంతం ఎంత, అవేమైనా కనీసం ముఖ్యమంత్రి స్థాయిలో జగన్మోహన్ రెడ్డికి తెలుసా?